సో హై గైస్, ఈ వీడియోలో వచ్చేసరికి 3.2 అప్డేట్లోని Erangleలోని కొన్ని పర్మనెంట్ చేంజెస్ చేస్తున్నారు. పర్మనెంట్ చేంజెస్ అంటే సో ఇప్పుడు అప్డేట్ వస్తుంది కదా 3.2 అప్డేట్, 3.2 అప్డేట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా Erangleలోని ఈ చేంజెస్ అనేవి మాత్రం అలాగే ఉండిపోతాయి. సో అలాంటి చేంజెస్ గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో దాకా తెలిపోదాం. సో ఫస్ట్ చేంజ్ వచ్చేసరికి క్యూబీజెడ్. సో క్యూబీజెడ్ అనేది మనకి శానకులో దొరుకుతుంటుంది, శానకు మ్యాప్లోని. ఇప్పుడు వచ్చేసరికి 3.2 అప్డేట్ నుంచి అది శానకులో కూడా ఉంటుంది అండ్ Erangleలో కూడా మనకు కనిపిస్తుంది. పాప శానక్ మ్యాప్లో ఎవరు అది యూజ్ చేయట్లేదు అనుకుంటా, అందుకే Erangleలో తీసుకొచ్చారు. నెక్స్ట్ స్కార్పియన్ గన్ ఉంది కదా, యాక్చువల్ అది పిస్టల్ అది. సో ఆ పిస్టల్ ఒక డ్యామేజ్ అనేది కొంచెం తగ్గించారంట. మరి యూజీ గన్కి పోటీలా ఉంది, అందుకే గన్ డ్యామేజ్ తగ్గిస్తున్నారేమో. అండ్ నెక్స్ట్ ఫీచర్ వచ్చేసరికి సూపర్ ఫీచర్ నాకు బాగా నచ్చింది. అదేంటంటే మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, కొన్ని ప్లేసెస్లోని ఈ వెహికల్ ఉంటుంది, షాప్ వెహికల్. సో ఇందులోని మనం నార్మల్ షాప్ కంట ఈ వెహికల్ మనం బై చేస్తే కొంచెం తక్కువ డిస్కౌంట్తో మనం కొనుక్కోవచ్చు ఐటమ్స్, మీ అందరూ తెలిసిందే. అయితే ఈ వెహికల్ అనేది 20 షాప్ కాయిన్స్తోని మనం ఇది డ్రైవ్ చేయడానికి ఎనేబుల్ చేసుకోవచ్చు. అండ్ నార్మల్గా ఈ వెహికల్ దగ్గరికి వెళ్ళి డ్రైవ్ బటన్ కొట్టకుండా డ్రైవ్ చేసేలేము. సో దగ్గరికి వెళ్ళిన తర్వాత షాప్ ఆప్షన్ ఉంటుంది. షాప్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ కొత్తగా ఒక ఆప్షన్ పెట్టాడు. సో 20 షాప్ కాయిన్స్తోని ఈ వెహికల్ మనం డ్రైవ్ చేసుకుని మన ఇష్టమైన ప్లేస్కి పట్టుకెళ్ళచ్చు అని. సో అది యూజ్ చేసుకొని మనం ఈ వెహికల్ డ్రైవ్ చేసుకుంటూ మన టీమ్మేట్స్ దగ్గర కానీ ఎక్కడికైనా పెట్టుకెళ్ళచ్చు. నేనైతే పోచింకి పట్టుకెళ్ళి పోచింకి మధ్యలో పెట్టి 100కి 50 100కి 50 నన్ను అమ్మేస్తాను. అండ్ నెక్స్ట్ ఫీచర్ వచ్చేసరికి డిలేడ్ వెహికల్ ఎక్స్ప్లోజన్ మెకానిక్. ఇది అనవసరంగా పెట్టారనిపిస్తుంది, ఎందుకంటే సో మన వెహికల్ ఫుల్ డ్యామేజ్ అయిపోయి ఇంకా ఎక్స్ప్లోర్ అయిపోతుంది అన్నప్పుడు సో అది వెంటనే ఎక్స్ప్లోర్ అవ్వదంట. ఒక స్వీట్ వాయిస్తో your vehicle is exploding అని వస్తుంది. అప్పుడు మనం వెంటనే దిగిపోయాం అనుకోండి, సో దిగిపోయిన ఒక 2-3 సెకండ్స్ తర్వాత అప్పుడు పేలుతుంది వెహికల్. అండ్ నెక్స్ట్ ఫీచర్ వచ్చేసరికి ఐటమ్స్ మార్క్ చేస్తాం కదా, అందులో ఒక చేంజ్ చేశారు. ఎవరైతే బుల్లెట్స్ మార్క్ చేస్తారో సో మనం ఎన్ని బుల్లెట్స్ మార్క్ చేసాం ఏంటి మొత్తం క్లియర్గా చూపిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 45 ACP bullets mark చేశారు, సో 30 బుల్లెట్స్ ఉన్నాయి అనేసి మొత్తం క్లియర్గా చూపించారు ఇంటూ 30 అని. సో ఆ విధంగా అనమాట. అండ్ నెక్స్ట్ ఫీచర్ వచ్చేసరికి 120 FPS. So మనకి అప్డేట్లోని 120 FPS అయితే యాడ్ అవబోతుంది, బట్ అన్ని మొబైల్స్కి కాదు, హై ఎండ్ మొబైల్స్. సపోజ్ మీకు 120 FPS మీకు సపోర్ట్ ఉన్నా సరే కొన్ని మొబైల్స్లో కూడా రాదు. చాలా హై ఎండ్ మొబైల్స్కి వాటికి మాత్రం 120 FPS వస్తుంది. అందుకే ఈ ఫీచర్ గురించి లాస్ట్లో చెప్పా, అది వచ్చినా ఒకటే రాకపోయినా ఒకటే అన్నట్టు ఫీలింగ్లో ఉన్నాను నేను, అందుకనే. అండ్ ఈ ఫీచర్స్తో పాటు బోనస్గా ఒక 2 పర్మనెంట్ ఫీచర్స్ చెప్తా. అదేంటంటే ఫస్ట్ వన్ వచ్చేసరికి నెక్స్ట్ అప్డేట్లో ఇంకొంచెం ల్యాగ్ అనేది ఎక్కువ ఇంక్రీజ్ చేస్తారనమాట, అదొక కొత్త ఫీచర్.
పించాలి.
అండ్ రెండో ఫీచర్ వచ్చేసరికి ఏంటంటే పింగ్ ఇప్పుడే చండాలంగా ఉంది, నెక్స్ట్ అప్డేట్లో ఇంకా చండాలంగా ఉంటుంది అనమాట. అప్పుడు వేగంగా 1000 MS దాటేస్తుందేమో, జస్ట్ జోకింగ్. బట్ ఈ రెండు మెయిన్ మేజర్ ఇష్యూస్ యాక్చువల్గా మనకి ప్రెజెంట్. సో అవి కొంచెం సాల్వ్ చేస్తే కొంచెం హ్యాపీగా ఉంటుంది ఇలాంటి చేంజెస్ బదులు. సో ఇవన్నీ మనకి 3.2 అప్డేట్ Erangleలోని మనకి రాబోతున్నటువంటి పర్మనెంట్ చేంజెస్. సో మీకు ఈ వీడియో ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టి కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.